హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Saudi Telugu News యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సౌదీ అరేబియాకి సంబంధించి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అప్డేట్ వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ముందుగా ఇవాళ న్యూస్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సౌదీ అరేబియాలో మన తెలుగు వారివి ఏవైనా వ్యాపారాలు ఉంటే మా యొక్క ఛానల్లో ప్రమోషన్ చేసుకోండి. లైక్ సౌదీ అరేబియాలో చిన్న చిన్న సూపర్ మార్కెట్లు కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, లేదంటే బార్బర్ షాపులు, వెజిటేబుల్ మార్కెట్లు, మెకానిక్ షాపులు, స్పేర్ పార్ట్ షాపులు, ఇలాంటి ఏవైనా సరే సౌదీ అరేబియాలో మీకు బిజినెస్ ఉంటే దయచేసి నాకు తెలియజేయండి. ఫ్రీగా మన ఛానల్లో ప్రమోషన్ చేసి ఇస్తాను. దీనివల్ల మన తెలుగు వారికి కూడా మీ యొక్క అడ్రస్ తెలిసే అవకాశం ఉంది. దీనివల్ల మీ యొక్క బిజినెస్ కూడా ఆర్థికంగా బలపడే అవకాశం ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ డిస్ప్లే మీద కనబడుతున్న నా యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మీ యొక్క బిజినెస్ ప్రమోషన్ ఏదైతే ఉందో దానికోసం ఒక్క రియాల్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఫ్రీగా మీ బిజినెస్ గురించి నా యొక్క ఛానల్లో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, తర్వాత సౌదీ అరేబియాలో ఇవాళ బ్యాంక్ రేటు విషయానికి వస్తే ఇవాళ ముందుగా జూన్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం అండి. ఎస్టీసీ పే వాళ్ళు పంతొమ్మిది రూపాయల ఇరవై ఆరు పైసలు ఇస్తున్నారు. వెస్టర్న్ యూనియన్ మనీ ట్రాన్స్ఫర్ వాళ్ళు పంతొమ్మిది రూపాయల ఇరవై నాలుగు పైసలు ఇస్తున్నారు. ఎంజాజ్ బ్యాంక్ వారు పంతొమ్మిది రూపాయల ఇరవై రెండు పైసలు ఇస్తున్నారు. అల్రాజ్ బ్యాంక్ వారు పంతొమ్మిది రూపాయల ఇరవై ఒక్క పైసా ఇస్తున్నారు. ఫావ్రీ మనీ ట్రాన్స్ఫర్ వాళ్ళు పంతొమ్మిది రూపాయల ఇరవై తొమ్మిది పైసలు ఇస్తున్నారు. ఎన్సిబి క్విక్ పే వారు పంతొమ్మిది రూపాయల ఐదు పైసలు ఇస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ తర్వాత విషయానికి వస్తే సౌదీ అరేబియాలో ఇంటర్నేషనల్ ఫ్లైట్ల గురించి మన ఇండియన్ అంబాసిడర్ యూసఫ్ సయ్యద్ గారు మరొకసారి మీటింగ్ చేయడం జరిగిందండి. మొన్న డిప్యూటీ మినిస్టర్ గారితో ఒక మీటింగ్ నిర్వహించారు. నిన్న మళ్ళీ President of General Authority of Civil Aviation అంటే G S A president Abdul Aziz Al Duwaji గారితో మరొకసారి మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్లో కూడా ఇండియా మరియు సౌదీ అరేబియా మధ్య విమాన సర్వీసులు తిరిగి ఓపెన్ చేసే దిశగా చర్చలు జరిగినట్లు ఇండియన్ ఎంబసీ వారి యొక్క అధికారిక ట్విట్టర్ అకౌంట్ నుంచి ఒక మెసేజ్ అనేది రావడం జరిగిందండి. సో మొత్తం మీద మన ఇండియన్ ఎంబసీ వారు ఫ్లైట్ల గురించి చాలా గట్టిగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారండి. సౌదీ ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచించి ఫ్లైట్లు ఓపెన్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఒక సంవత్సరం నాలుగు నెలలు అవుతున్నా కూడా సౌదీ ప్రభుత్వం ఇండియాపై ఆంక్షలు ఇంకా ఎత్తివేయలేదు. అన్ని దేశాలు, ఈవెన్ మన పక్కనున్న పాకిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్ నుంచి కూడా కొన్ని రోజుల క్రితం ఫ్లైట్లు ఆపరేట్ అయ్యాయి. కానీ మన ఇండియాకి మాత్రం స్టార్టింగ్ నుంచి ఎప్పుడైతే ఈ లాక్డౌన్ స్టార్ట్ అయిందో గత సంవత్సరం మార్చి నుంచి ఇవాళ వరకు ఫ్లైట్లు ఆపరేట్ అవ్వడం లేదు. సరే, ఇంకా ఈసారైనా సరే ఫ్లైట్లు ఓపెన్ చేస్తారా లేదా అనేది ఇంకా తెలియడం లేదండి. ఫ్లైట్లకు సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకవేళ ఇండియా నుంచి సౌదీ అరేబియాకి డైరెక్ట్ ఫ్లైట్లు ఓపెన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మా యొక్క ఛానల్ ద్వారా అందరికంటే ముందు నేనే తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ తర్వాత విషయానికి వస్తే సౌదీ అరేబియాలో హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారి కోసం హైదరాబాద్ నుండి సౌదీ అరేబియా దమ్మాంకి డైరెక్ట్ చార్టర్డ్ ఫ్లైట్లు ఉన్నాయండి.
ఇరవై ఏడు వేల నుంచి ఎనభై వేల మధ్యలో ఈ యొక్క ప్యాకేజ్ జరుగుతూ ఉంది. జూన్ ఎనిమిదవ తేదీ, జూన్ పదహైదు, జూన్ ఇరవై మరియు జూన్ ఇరవై రెండవ తేదీలలో ఈ యొక్క ఫ్లైట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఇవి ఓన్లీ గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే హెల్త్ కేర్ వర్కర్లకు మాత్రమే, లైక్ డాక్టర్లు కానివ్వండి, నర్సులు కానివ్వండి, అదేవిధంగా సౌదీ అరామ్కో, ఎంఓఈ, ఎంఓఐలలో పనిచేసే వాళ్ళకు మాత్రమే అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఇలాంటి వివరాల కోసం ఏరోవేస్ ట్రావెల్స్ వారిని సంప్రదించండి. డిస్ప్లే మీద మనకు ఆరు ఫోన్ నెంబర్లు ఉన్నాయి. మీకు ఇష్టం వచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మిగతా సమాచారం తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఈ తర్వాత విషయానికి వస్తే సౌదీ అరేబియాలో ఫైనల్ ఎగ్జిట్కి సంబంధించి జవజాత్ వారి నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఒక ప్రవాసి ఫైనల్ ఎగ్జిట్ పొందాలి అంటే ఆ వ్యక్తిపై కారు లేదా ఇతర వాహనాలు ఏవైనా సరే రిజిస్టర్ అయి ఉండకూడదు. ఓకేనా అండి. ఇంకా నెంబర్ టూ వచ్చేసి ఈవెన్ ఆ వ్యక్తి యొక్క అకామా నెంబర్పై మొబైల్ బిల్లుతో సహా పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులు చెల్లించిన తర్వాతనే ఫైనల్ ఎగ్జిట్ లభిస్తుందని చెప్పి జవజాత్ వారు క్లారిటీగా చెప్పడం జరిగింది. సో మన యొక్క అకామా నెంబర్ మీద ఏవైనా పెండింగ్ బిల్స్ ఉంటే ఎస్టీసీ కానివ్వండి, జైన్ కానివ్వండి, మొబైల్ కానివ్వండి, వీటికి సంబంధించి ఏవైనా ఇంటర్నెట్ బిల్లు ఉన్నా కూడా ఖచ్చితంగా వాటిని పే చేసిన తర్వాతనే మనకు ఫైనల్ ఎగ్జిట్ అనేది లభిస్తుంది. ఒకసారి మనకు ఫైనల్ ఎగ్జిట్ లభించిన తర్వాత మనకు అరవై రోజులు టైం ఉంటుంది. ఈ అరవై రోజుల్లోగా మనం సౌదీ అరేబియాని వదిలిపెట్టి మన సొంత దేశానికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంక తర్వాత విషయానికి వస్తే ఎంబు మరియు అల్బహాలో ఉన్న వారికి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ముందుగా ఎంబు విషయానికి వస్తే ఈ నెల పదకొండు మరియు పన్నెండవ తేదీలలో Consulate General of India V F S office వారు ఎంబుకి వెళ్తున్నారు. సో ఎంబులో ఉన్నవారు మీ యొక్క పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవాలి అన్నా, లేదంటే పాస్పోర్ట్కి సంబంధించి ఏదైనా అటెస్టేషన్ చేసుకోవాలన్నా కూడా విఎఫ్ఎస్ సెంటర్కి వెళ్ళి చేసుకోవచ్చండి. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే Al Manar International School, boys section, Al Buhaira, Yanbu. ఇది ఎంబులో ఉన్న వారి కోసం అండి. తర్వాత అల్బహాలో కూడా ఈ నెల ఇరవై ఐదు మరియు ఇరవై ఆరవ తేదీలలో విఎఫ్ఎస్ ఆఫీస్ వాళ్ళు వెళ్తున్నారండి. అడ్రస్ విషయానికి వస్తే Dar Al Faisal International School, boys section, near labour court, Dhafer Street, Al Baha. So interest ఉన్న వాళ్ళు ముందుగా ఆన్లైన్లో అపాయింట్మెంట్ తీసుకోవాలి. స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న టైమింగ్ ప్రకారమే విఎఫ్ఎస్ సెంటర్కి వెళ్ళవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ తర్వాత విషయానికి వస్తే సౌదీ అరేబియాకి సంబంధించిన వీసా స్టాంపింగ్ ముంబైలో అవుతున్నాయా లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. బ్రదర్, ముంబైలో వీసా స్టాంపింగ్ అవుతున్నాయండి. ఇవాళ కూడా మా ఏజెంట్కి ఫోన్ చేసి మాట్లాడాను. వీసా స్టాంపింగ్ అయితే అవుతున్నాయి. కానీ కొత్త వీసాలు ఇప్పుడు ఎవరైతే కొత్త వీసాలు తీసుకోవాలి అనుకుంటున్నారో దయచేసి కొన్నాళ్ళ వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే మీరు వీసా స్టాంపింగ్ చేసుకున్నా కూడా మనకు డైరెక్ట్ ఫ్లైట్లు లేవు కాబట్టి మీరు వీసా తీసుకున్న ఫలితం ఉండదు. సో ఫ్లైట్లు ఓపెన్ చేసేంత వరకు వెయిట్ చేయండి. ఎప్పుడైతే మనకు ఫ్లైట్లు ఓపెన్ చేస్తారో అప్పుడు మీరు కొత్త వీసా తీసుకుని స్టాంపింగ్ చేసుకుని అక్కడి నుంచి ఇండియా నుంచి సౌదీ అరేబియాకి ట్రావెల్ చేయవచ్చు.
ఫ్రెండ్స్, ఈ తర్వాత విషయానికి వస్తే సౌదీ అరేబియా జనాభా రెండు వేల ఇరవై రెండవ త్రైమాసిక లెక్కల ప్రకారం మూడు కోట్ల యాభై లక్షలకు చేరినట్లు సౌదీ అరేబియాలోని జనరల్ అథారిటీ ఆఫ్ స్టాటిస్టిక్స్ వారు వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో మూడు కోట్ల నలభై లక్షల ఉన్న జనాభా రెండు వేల ఇరవై కల్లా పది లక్షలు పెరిగి మూడు కోట్ల యాభై లక్షలకు చేరినట్లు వెల్లడించారు. మొత్తం మీద ఈ కొత్త జనాభా లెక్కల ప్రకారం యాభై ఎనిమిది శాతం పురుషులు ఉన్నారు సౌదీ అరేబియాలో, నలభై రెండు శాతం మహిళలు ఉన్నట్లు సౌదీ అరేబియాలోని జనరల్ అథారిటీ ఆఫ్ స్టాటిస్టిక్స్ వారు వెల్లడించారు. ఫ్రెండ్స్, ఈ తర్వాత విషయానికి వస్తే సౌదీ అరేబియాలో ఇవాళ కరోనా వైరస్కి సంబంధించి అప్డేట్ మనం ఒకసారి చూసినట్లయితే ఇవాళ జూన్ రెండవ తేదీ ఈరోజు కొత్తగా నమోదైన కేసులో ఒక వెయ్యి రెండు వందల అరవై తొమ్మిది మందికి వైరస్ సోకింది. అదేవిధంగా ఒక వెయ్యి ఎనభై ఒక్క మంది ఇవాళ రికవర్ అయ్యారు. గడిచిన ఇరవై నాలుగు గంటల ఈ వైరస్ వల్ల పదహారు మంది చనిపోవడం జరిగింది. ఇంకా ప్రాంతాల వారీగా చూసుకున్నట్లయితే ఈరోజు కూడా అత్యధికంగా మక్కా నుంచి నాలుగు వందల నలభై నాలుగు మందికి వైరస్ సోకింది. రియాద్ నుంచి రెండు వందల ఎనభై ఐదు, ఈస్టర్న్ రిలీజన్ ప్రాంతం నుంచి అంటే దమాం ప్రాంతం నుంచి నూట అరవై రెండు, మదీనా నుంచి ఎనభై తొమ్మిది, అసీర్ నుంచి డెబ్బై ఎనిమిది మందికి వైరస్ సోకింది. జజాన్ నుంచి డెబ్బై ఐదు, అల్ గసీం నుంచి యాభై మూడు, హయల్ నుంచి ఇరవై ఆరు, నజరాన్ నుంచి ఇరవై మూడు, తబూక్ నుంచి పదహైదు మందికి వైరస్ సోకింది. నార్థన్ బార్డర్ నుంచి ఎనిమిది, అల్బహా నుంచి ఆరు, అల్జోఫ్ నుంచి ఐదు మందికి వైరస్ సోకింది. ఇవాళ వరకు సౌదీ అరేబియాలో పదివేల నలభై మూడు యాక్టివ్ కేసులు ఉన్నాయి. అందులో నుంచి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై తొమ్మిది కేసులు క్రిటికల్గా ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ వరకు సౌదీ అరేబియాలో ఒక కోటి నలభై మూడు లక్షల మందికి వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది.